Hi friends, welcome to our channel. ఇట్లా పదా ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. చూడండి, ప్రస్తుతానికి మూడు ఆవులు ఉన్నాయి, చూపిస్తాను. ఇవి పొల మీద ఉన్నాయి రెండు. పొల మీద ఉన్నాయా?
ఇది ఆరు బోళ్ళు, ఇది రెండు బోళ్ళు.
ఇది రెండు, ఇది రెండు పళ్ళు, ఇది ఆరు పళ్ళు. చూపి పళ్ళు చూపెట్లు. ఇది రెండు పళ్ళు హోలిస్టిన్, ఇది ఆరు పళ్ళు హోలిస్టిన్. చూడండి, ఆరు పళ్ళు తరపు, రెండు పళ్ళు తరపు అమ్మకానికి కలువు. ఇంకా పది పదహైదు రోజులు టయాలు ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకుని ఇట్లా రానా డౌన్ వేసుకొచ్చి. శోకములో హెచ్ఎఫ్ క్రాస్. హై అట్లా పెట్టుకో, అది రాని ఉండు. చూడండి, బుద్ధి వెనక అంతా చూపిస్తాము. చదువు అంతా బాగున్నాయి. ఎన్ని వస్తుందా అందాస్ ఇది?
అది ఎనిమిది తొమ్మిది.
ఎనిమిది. ఇది ఇది ఎన్ని వచ్చిందంట? ఇది రెండో ఇది కదా.
అది రెండు అయితే
చూడండి, ఎనిమిది తొమ్మిది అంటే కెపాసిటీ టైంకి. ఎవరికైనా నచ్చితే కింద డిస్క్రిప్షన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి కనుక్కోండి. కట్టేపో, ఆడ కట్టేసి ఈడ కట్టేస్తా. హై చూడండి, దాని నడక అంతా బాగున్నాయి. బయటికి గీట మేసేకి బాగుంటాయి. ఎవరికైనా కావాలంటే అన్నమయ్య జిల్లా నియర్ మదనపల్లి లేదా ములకచెరువు దగ్గర పెద్దతిప్ప సముద్రం దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. రెండు పళ్ళు ఆరు పళ్ళు తరపు రెండు శోకములో. ఇంకోటి పెద్ద ఒకటి ఉంది, అది చూపిస్తాము. దాన్ని చెక్కబడాలో బాగా పడ్డకి చెక్క పడితే
టైం ఉంది.
చెక్క వేస్తారా ఇప్పుడు నుంచి? ఇంకా ఏముంది, ఇంకా రెండు నెలలు ఉంటుంది. ఇంకా చెక్క పడితే బాగా వస్తుంది పడ్డ. చూడండి, ఇంకోటి పెద్ద ఒకటి ఉంది, అది చూపిస్తాను. చూడండి, పెద్ద ఒకటి ఈనింది. ఇప్పుడు నిన్న ఈనింది ఏం దూడా?
ఐదు
చూడండి, నిన్న ఈనింది ప్యాయ దూడ. ఎన్ని ఉంది నా పాలు?
మూడు ఐదు.
జున్ను పాలు ఐదు లీటర్లు వస్తుందంట. చూడండి, తినేది తాగేది బాగుంది, మీరు చూసుకోండి.
ఏం పది లీటర్లు వస్తుంది కదనా? పది ఇరవై లీటర్లు ఎక్స్పెక్టేషన్ రోజుకి. ప్రస్తుతానికి జున్ను పాలు ఐదు లీటర్లు వస్తుందంట. చూడండి, దూడ ఆవు అన్నీ చూపిస్తాము. ఎవరికైనా కావాలంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోండి. పూర్తి తినేది తాగేది బాగుంది. హోలిస్టిన్ సైజావు.
అది పై పాడు.
రెండో ఈత, మూడో ఈత, మూడో ఈత, కొత్త కడలో మూడో ఈత. చూడండి, గ్యాప్లు అంతా బాగున్నాయి. చూసుకుని చూడండి, పైదూడ తాటికాయ కలరు పైదూడ నేను నేనింది. తాము తుడిచేసి మళ్ళీ కట్టే ఈగలంతా మెసిగేస్తుంది, మళ్ళీ కట్టేస్తుంది. చూడండి, వరుస అంతా బాగుంది. జున్ను పాలు ఐదు లీటర్లు వచ్చిందంట. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి తీసుకోండి. ఉన్నట్లే ఓమా చాలే కట్టేపో.